ఐదు సంవత్సరాల నుంచి వచ్చిన బడ్జెట్కు ఒక లెక్క, ఈరోజు వచ్చిన బడ్జెట్ ఒక లెక్క. ఏనాడు కూడా ఇంత వివక్షత కానీ, ఏనాడు కూడా తెలంగాణకు ఇంత తక్కువ కేటాయింపు ఏనాడు కాలేదు. నేను అడుగుతున్న సూటి ప్రశ్నగా, డిసిసి అధ్యక్షుడిగా సూటి ప్రశ్న కూడా అడుగుతున్నా, ఫైనాన్స్ మినిస్టర్ గారిని లేకపోతే ప్రధానమంత్రి గారిని, మేమేం తప్పు చేసినాం? లక్ష కోట్ల పైన జిఎస్టీ వసూలు చేస్తున్నాం మా దగ్గర. రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరు సూత్రాలు, ఆరు స్కీమ్లను కాపీ కొట్టి మీరు హర్యానాలో, మీరు ఢిల్లీలో ప్రవేశపెడతారంటారు, చెప్తారు. కానీ మేము ప్రజలకు ఏదైతే అందిస్తున్నామో స్కీమ్లను, దానికోసం మేము అడిగినాం. దానికి స్పందించకుండా ఒక నయా పైసా మీరు మాకు ఇయ్యలేదు. ఎందుకు వివక్షత? మేమేం వద్దంటలేం. మీరు బీహార్కి ఇస్తారా, ఆంధ్రప్రదేశ్కి ఇస్తారా, యూపీకి ఇస్తారా, గుజరాత్కి ఇస్తారా, ఎక్కడైనా ఇచ్చుకోండి, కానీ మాకెందుకు ఇస్తలేరు అని మా పోరాటం. మేము అడిగేది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము. గత పదేళ్లుగా పాలకులు ఏమి రాష్ట్రం అభివృద్ధి చేయలేదు. ఇప్పుడన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆశల పల్లకిలో తెలంగాణ ప్రజలున్నారు. వాళ్ళకు అనుగుణంగానే, వాళ్ళ ఆశలకు అనుగుణంగానే తెలంగాణ తీర్చిదిద్దాము. యువతకు కానీ, మహిళలకు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, అన్ని రంగాలకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోదాము, చేద్దామని ఒక గొప్ప ఆలోచనతోనే ఒక లక్ష కోట్లు ఏమో అడిగినాం, మాకేం ఇవ్వలేదు. ఎందుకు ఈ వివక్షత? అంటే బడ్జెట్ అంటే రేపు రాబోయే ఎలక్షన్లో ఏ ఏ రాష్ట్రం ఉంటే ఆ రాష్ట్రంకే కేటాయించరా? ఆనాడు ఇదే పాలసీ ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, నెహ్రూ కానీ, పివి నరసింహారావు గాని, మన్మోహన్ సింగ్ తీసుకుంటే బీజేపీ ఎక్కడ ఉంటుండే? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఉంటుండే? కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరికి, ఇంతకుముందు శివకుమార్ రెడ్డి అని చెప్పాడు, మీకు వంద రూపాయలు ఇస్తే మాకు అరవై రూపాయలు ఇవ్వండి. తెలంగాణ ప్రజలకు ఇంత అన్యాయం చేస్తుంది బీజేపీ. మళ్ళీ ఏమనంటే తెలంగాణ విమోచన దినం అంటారు అని అంటారు. ఎక్కడ ఉన్నారా మీరు? ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మీరే ప్రభుత్వం, మీరు పోరాటం చేయలేరా? అడగలేరా? రేపు పొద్దున మా ముఖాలు పెట్టుకొని ఎట్లా పోవాలి, రేపు పొద్దున వచ్చే ఎలక్షన్కి ఎట్లా పోవాలి అని అడగలేరా మీరు? అడిగితే తేలేరా? చేయకపోతే రిజైన్ చేయండి. మా పార్టీలకు ఆహ్వానిస్తామా లేదా మళ్ళీ మా అధ్యక్షులు అడగాలి, ఎందుకంటే మేమే మస్తు ఉన్నాం. కానీ ఎట్లా రిజైన్ చేయండి ఎట్లా, ఎందుకంటే మీరు పోయినప్పుడు అడుగుతారు, అరే ఏం వెలగబెట్టిరా అని.
అసలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏదైతే బడ్జెట్ ఉందో స్కిల్ డెవలప్మెంట్ గురించి ఏమి సున్నా అంటారు. ఏమనంటే వాళ్ళ మినిస్టర్ ఏ తీసుకొస్తాం, ఎల్లుండి తీసుకొస్తాం, ఆ ఏ తీసుకొస్తాం, కానీ మాకు చదువు కూడా చెప్పాలి. స్కిల్ డెవలప్మెంట్ ఎక్కడ ఉంది, దానికి కేటాయించలేదు. కొత్త ఉద్యోగాలకు అసలు ఉసురే లేదు. నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు బ్లాక్ మనీ రెండు పాయింట్ ఫైవ్ కోట్లు అంటే ప్రతి సంవత్సరం రెండున్నర కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాం. పదిహేను పదకొండేళ్ళు అయింది, ఇరవై ఐదు కోట్ల ఉద్యోగాలు ఎక్కడున్నాయి? దాని గురించి ఊసలేదు, ఒక ప్రాజెక్ట్ గురించి చూసలేదు. ఏమనంటే ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేట్ సంస్థలు రావాలి, నా అన్నదమ్ములు అదాని అంబానీకి వాళ్ళకి ఇవ్వాలి, అంతే తప్ప దేశ ప్రజల గురించి కానీ వెనుకబడిన తరగతి ప్రజల గురించి కానీ ఆలోచన లేదు. ఒకటే ఒకటే స్లోగన్ వాళ్ళకు ఉన్నది. ఆ స్లోగన్తో ఎన్ని రోజులు నడుస్తారు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను చెప్పే ఏంటంటే రాబోయే ఎలక్షన్ లో ఇది ఓన్లీ ఆరంభమే. ఎందుకంటే రేపు పొద్దున మనం ఇచ్చిన ఆరు గ్యారంటీలు సాధించాలంటే దాంట్లో కేంద్రం కూడా మనకు వాటా ఇవ్వాలి. అది ఇవ్వకపోతే మనకు చాలా కష్టమవుతుంది. అందుకోసమే ప్రతి మండలంలో, ప్రతి విలేజ్ లో, బూత్ లెవెల్లో మనం ఈ డిస్కషన్ పెట్టాలి. బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఏం సాధించరు, మనకు ఎందుకు ఇంత అన్యాయం అవుతుంది, మీకు హక్కు లేదా అనేది మనం కూడా ఆ లెవెల్లో సాధించకపోతే కష్టమవుతుంది. అలాగనే ప్రతి ఒక్క కాంగ్రెస్ శ్రేణులకు చెప్పేది ఏంటంటే ఇది ముందు తీసుకుపోండి. రాబోయే ఎలక్షన్లో కూడా మనం అందరం అనుకున్నట్టే మన జెండా ఎగరవేయాలి, మన నాయకులు మనం గెలిపించుకోవాలి. ఇప్పటికే మొన్న కోస్గిల్లో నాలుగు గ్యారంటీలు ఇచ్చినాము, ఆ గ్యారంటీలు ఫుల్ఫిల్ చేస్తాము. ప్రతి ఒక్క గ్యారంటీ ఏదైతే ఇచ్చినామో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క నాయకత్వంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి పేద ప్రజలకు ఎవరికైతే లబ్ధిదారులు వాళ్ళకు చేరినట్టు చూస్తామని చెప్పుకుంటూ మళ్ళొక్కసారి ఇంత పెద్ద ఎత్తుగా తరలి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారాలు చేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.